అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మన జనగామ జిల్లాలోని నర్మెట్ట గ్రామంలో చక్కగా యువత నెస్కోగా ఏర్పాటై వారి యొక్క సంస్థ ద్వారా చక్కటి కార్యక్రమాలను చేపడుతూ ఆదర్శంగా ముందుకు సాగుతూ ఉన్నారు. అందులో భాగంగా వారు విద్యా, సామాజిక, సాంస్కృతిక విషయాల్లో చక్కని కృషి చేస్తూ ఉన్నారు. మన సాంప్రదాయ పండుగలైన boddemma, bathukamma పండుగల యొక్క వైభవాన్ని తెలుపుతూ వీడియోలను చేసి చక్కగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా boddemma గురించి చక్కగా వారు వారి గ్రామంలో కార్యక్రమాలను చేపడుతూ అందరినీ చైతన్యపరుస్తూ కార్యక్రమాలని నిర్వహిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. వారి యొక్క మాటల్లో ఆ వివరాలను తెలుసుకుందాం. నమస్కారం జ్యోత్స్న గారు. మన నర్మెట్ట విద్యా సామాజిక సాంస్కృతిక సంస్థ నుండి ప్రతి ఏడు కూడా మన telangana అస్తిత్వానికి కారణమైనటువంటి boddemma, bathukamma పండుగలని నిర్వహిస్తూ సమాజానికి చక్కని సందేశాన్ని వివరిస్తున్నారు.
నమస్కారం.
ముందుగా ఆ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు మీ యొక్క సంస్థ సభ్యులకి అందరికీ కూడా అభినందనలు. ఈ యొక్క కార్యక్రమం చేపట్టడంలో మీ యొక్క ఆలోచన?
మా యొక్క ఆలోచన ఏంటంటే, అసలు ఫస్ట్ మరి విద్యా, సామాజిక, సాంస్కృతిక సంస్థలో భాగంగానే సాంస్కృతిక అనే అంశంలో భాగంగానే మేము బతుకమ్మ అనేదాన్ని ఎక్కువ ప్రోత్సహించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మేము ప్రత్యేకంగా బతుకమ్మనే ఎందుకు అనంటే, అది మనకు పురాతన కాలం నుంచి కూడా boddemma, bathukamma అనేది మనకు telangana సంస్కృతి సాంప్రదాయాల్లో అతి ముఖ్యమైనది అనంటే మనకు ప్రత్యేకమైన పండుగలలో ఆడపిల్లలకైతే చిన్నపిల్లలకి boddemma, బాలలకు అదేవిధంగా కొంచెం వయసులో ఉన్న ఆడపిల్లలకి బతుకమ్మ, పెద్దవాళ్ళకి సద్దుల బతుకమ్మ. ఇది చాలా ప్రాముఖ్యమైన పండుగలు. అదేవిధంగా బోనాలు కూడా మనకు చాలా ప్రత్యేకమైన పండుగలు. వాట్లలో భాగంగానే మేము బతుకమ్మని ఎట్లా అంటే మొత్తం బతుకమ్మ అనేది మనం చేతులతో క్లాప్స్ కొట్టుకుంటూ ఆడతాం ముఖ్యంగా అయితే. కానీ ఇప్పుడు పిల్లలే ఇప్పుడున్న తరం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం డీజేకి అలవాటు పడి కోలలతోనే ఆడడం. అసలు మేమైతే ఎక్కువ వరకు మన అంటే పురాతన కాలంలో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క చరిత్రలకు సంబంధించి, వాళ్ళు పడ్డ కష్టాలకు సంబంధించి, లేకపోతే వాళ్ళు గెలిచిన సందర్భాలను వాటికి సంబంధించే మనం ఎక్కువ వాటిని గురించి తలుచుకొని వాళ్ళకి ఆదర్శం, వాళ్ళ యొక్క స్ఫూర్తిని పొందుకుంటూ వాళ్ళకి సంబంధించిన పాటలు పాడుకుంటూ మనం బతుకమ్మ ఆటలు ఆడడం జరుగుతది. అది కూడా క్లాప్స్ కొట్టుకుంటా మనం పాడుతున్న పాటకు లయబద్ధంగా ఆటలు ఆడడం జరుగుతది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు పిల్లలు అనంటే ఈ కోలలు ఆడడం అనేది స్టార్ట్ చేసారు. తర్వాత డీజేలు పెడితే తప్ప బతుకమ్మ అనేది ఆడడానికే రావట్లేదు అసలు. అసలు ఇప్పుడు కొంతమందికి అయితే అసలు boddemma అంటే ఏంటిదో కూడా తెలియట్లేదు. అయితే ఆ యొక్క మనకున్న ఒక తరం, ఇప్పుడున్న తరం మన యొక్క సంస్కృతిని మర్చిపోతున్నారు. వాటిని మర్చిపోకుండా చేయాలి. అంటే వాటిని ఎప్పుడు కూడా మన కళను అనేది, మనం సాంప్రదాయాన్ని, సంస్కృతిని ఎప్పటికైనా మనం బ్రతికించాలి అనేది మా సంస్థ యొక్క ఒక ఆలోచనగా మేము దాన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే మేము 2014 నుంచి ఎక్కువగా మేము ఈ బతుకమ్మ, boddemma పైన ఎక్కువ మేము కాన్సంట్రేట్ చేయడం జరుగుతుంది. అప్పట్లో చాలా వరకు పిల్లలు బాగా కాన్సంట్రేట్ చేసిర్రు, ఆడేవాళ్ళు. నాతో పాటు పిల్లలు కూడా పాటలు పాడడము, నేనేమో మాకు మా సీనియర్స్ ఎవరైతే ఉంటారో అక్క వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మా ఇంట్లో మా అమ్మ కూడా పాడుతూ ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మాతో ఆడిన పిల్లలు మా నుండి నేర్చుకోవడం జరిగింది. నా నుండి కూడా కొంతమంది పిల్లలు నేర్చుకున్నారు. కానీ ఇప్పుడు అసలు boddemma అంటే ఏంటిది అనే దగ్గరకు వచ్చిర్రు. అదే చాలా బాధాకరంగా ఉంది. సో దాన్ని కనుమరుగు కాకుండా దాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎవ్వరు వచ్చినా రాకపోయినా మేమే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి మరి పిలిచి boddemma అంటే ఇది, బతుకమ్మ అంటే ఇది అని చెప్పి మరి తీసుకొచ్చి ఆడించడం జరుగుతుంది.
ఓకే, మనకి జరుగుతున్నటువంటి ఈ boddemma bathukamma పండుగల్లో బతుకమ్మని మనం ఆధారంగా తీసుకుంటే ఎంగిలి పూల బతుకమ్మ అని ఆ రోజుకొక ఆట తీరుతో ఆ పేరుతో పిలుస్తూ ఉంటాం బతుకమ్మని.
అవును.
అట్లా బొడ్డెమ్మకి అట్లా ఏమైనా ఉందా? ఏమైనా తెలుసా అట్లా?
బొడ్డెమ్మకు సంబంధించి అయితే దాన్ని కూడా మేము బొడ్డెమ్మను కూడా 9 రోజులు ఆడతాము. వినాయక చవితి అయిపోయిన 9 డేస్ తర్వాత నుంచి బొడ్డెమ్మను స్టార్ట్ చేయడం జరుగుతది. అది కూడా 9 రోజులు జరుపుకోవడం జరుగుతది. అందులో ఐదవ రోజు అలిగిన అలిగిన boddemma అని చెప్పి ఆ ఒక్కరోజు ఆడకుండా ఉంటారు. అంటే అసలు ఆడకుండా ఉండడం కాదు గానీ, దాన్ని పూజించకుండా ఉంటారు అనేమో కొందరంటారు. కొంతమందేమో అలిగింది కాబట్టి ఆడొద్దు అని కొందరంటారు. ఆడొచ్చు గానీ ప్రసాదం తీసుకెళ్ళొద్దు అని కొందరంటారు. కానీ ఇప్పటి వరకు అందులో ఏది నిజమో మాకు తెలీదు గానీ మొత్తమే ఐదో రోజు ఆడకుంటూనే ఉండేది మేము. ఇప్పుడు బతుకమ్మలో కూడా సేమ్ ఐదో రోజు ఎవరు ఆడరు.
ఓకే. ఇంకా ఇంట్లో ఈ యొక్క 9 రోజుల boddemma పండుగలో ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా?
వాటికి అంటే ప్రత్యేకమైన పేర్లు అంటే ఒక్కొక్క రోజు ప్రత్యేకమైన పేర్లు తెలీదు.
పేర్లు. ఓకే. ఈ boddemma ఆట కానీ బతుకమ్మ ఆట కానీ మనం ఆడేటువంటి సమయంలో కొన్ని రకాలుగా మన యొక్క స్టెప్స్ కానీ మన చేతు కదలిక కానీ ఉంటాయి. అట్లా మన ఇక్కడ నర్మెట్ట ఎన్ని రకాలుగా ఆడుతూ ఉంటారు?
ఇక్కడ ఒక్కొక్క క్యాస్ట్ వాళ్ళు ఒక్కొక్కలాగా ఆడుతా ఉంటారు. మొత్తం ఇక్కడనైతే 3 రకాలుగా ఆడతారు. గొల్లోళ్ళు ఒక రకంగా ఆడతారు. తర్వాత మామూలుగా వేరే క్యాస్ట్ వాళ్ళందరూ కొంతమంది కొంతమంది ఒకలాగా ఆడతారు. ఇంకా అందరికీ కలిపి ఒక ఒక రకమైన ఆటొచ్చు. మొత్తం 3 రకాల ఆటలైతే ఆడడం జరుగుతది.
ఓకే. 3 రకాలు.
కానీ ఇప్పుడొచ్చిన డీజే పాటలకు సంబంధించి అందరికీ అన్ని రకాలుగా ఆడడం వస్తుంది. కానీ క్లాప్స్ కొట్టుకుంటూ దాన్ని ఆ లయబద్ధంగా పాటకు తగ్గట్టు లయబద్ధంగా ఆడేటివి మాత్రం 3 ఆడుతున్నారు ఇక్కడ నర్మెట్ట గ్రామంలో అయితే.
ఓకే. ఓకే. మనకి ఉండేటువంటి పాటలు కూడా మన సాంస్కృతిక పునర్జీవనానికి కానీ, లేదా పురాణాలు, లేదా మన నిత్య జీవనంలో వ్యవసాయం చేసేటువంటి పనులు కానీ, నిత్యం మనం చేసేటువంటి పనులు కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి అంశాలతో కూడినటువంటి పాటలు ఉంటాయి.
అవును.
వాటి గురించి మీ అభిప్రాయం?
అదే నేనిందాక జెప్పాను గదా! అంటే ఇంకొకరికి స్ఫూర్తిని పంచే విధంగా ఉంటాయి పాటలు అని. ఇప్పుడు ఎక్కువ రామాయణ ఇతిహాసాలకు సంబంధించి పాడుతా ఉంటారు. లేకపోతే ఒక ఇంట్లో ఒక కోడలు తన ఇంటి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఇదే ఎలాంటి పండుగకైనా ఎళ్ళాలంటే ప్రతి ఒక్కరి నుంచి తన యొక్క అనుమతి తీసుకున్న తర్వాతనే, అంటే అత్త తర్వాత మామ, మామ తర్వాత బావ, వాళ్ళ ఇంట్లో ఎంతమందుంటే బావ, ఆడపడుచు, ఆ తర్వాత భర్త, తోటి కోడలు వీళ్ళందరి వాళ్ళ యొక్క అనుమతి తీసుకున్న తర్వాతనే వెళ్ళాలి.
అవును.
అది ఇప్పుడున్న కోడళ్ళకు అయితే స్ఫూర్తిని అందించేవే. ఎందుకంటే ఇప్పుడున్న వాళ్ళు కనీసం భర్తకు తెలవకుండా కూడా వెళ్ళేవాళ్ళున్నారు.
అవును. కుటుంబ సంబంధాల గురించి కూడా.
ఆ! కుటుంబానికి సంబంధించి అదొకటి.
ఓకే.
తర్వాత ఇంకా మన రామాయణంకి సంబంధించి అయితే భార్య భర్తతో ఏ విధంగా ఉండాలి? తండ్రిని పిల్లలు ఏ విధంగా గౌరవించాలి అనే దానికి రామాయణ ఇతిహాసం అనేది మనకు అదొక స్ఫూర్తియే.
అవును. అవును.
ఇంకా ఎల్లమ్మ కథ అని ఉంటది. ఇంకా పోషమ్మ అని, గంగమ్మ అని అన్నీ ఇప్పుడు మన ఊర్లో కొలుచుకునే దేవతలందరికీ సంబంధించి ఒక్కొక్క చరిత్ర ఉంటది.
అవును.
ఆ ఒక్కొక్క చరిత్రకి సంబంధించి ఈ పాటలు పాడడం జరుగుతా ఉంటది.
పాటలు. అవును. మనకు జానపదుల యొక్క విజ్ఞానంలో మనకు తెలిసినంత వరకి కూడా ఇప్పుడంటే మనము స్కూల్స్ లేకపోతే కాలేజెస్‌లో విద్యను అభ్యసిస్తూ ఉన్నాం. వెనకటి వాళ్ళకి అవేవి కూడా అంత అందుబాటులో లేకపోవడం వల్ల ఈ బతుకమ్మ, boddemma లాంటి ఆటలతో అందులో ఉండేటువంటి పాటలతోటే ఈ యొక్క విజ్ఞానాన్ని వాళ్ళు అందుకొని ఉంటారు అని మనం భావించవచ్చు అని అనుకుంటున్నాం. అందులో ఉండేటువంటి పాటల వల్లనే మేము ఎట్లా ముందుకు పోవాలి, వాళ్ళు విద్య చదువుకోవడం అంటే వీటి వల్లనే జరిగి ఉండవచ్చు.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా. ఇలాంటి పాటల వల్లనే, అంటే ఇదివరకు పురాతన కాలంలో ఒక మహిళ గాని, లేకపోతే ఒక వ్యక్తి గాని ఏ విధంగా ఉండేది? అంటే వాళ్ళు ఎలాంటి సమస్యలను ఎదుర్కొని వాళ్ళ యొక్క లక్ష్యాలను చేరుకున్నారు? దానికి సంబంధించినయన్నీ గూడా మనం ఈ పాటలలో వినొచ్చు. కాకపోతే ఇప్పుడున్న పిల్లలు ఆహ్, డి ఆహ్, మామూలుగా యూట్యూబ్ ఛానెల్‌లలో వచ్చే సాంగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కేవలం పువ్వుల గురించి, ఆకులకు సంబంధించి, బయట ఏవైతే జరుగుతున్నాయో వాటికి సంబంధించి మాత్రమే పాటలు రాసి దానికొక మ్యూజిక్‌ని యాడ్ చేసి వాళ్ళు పెడుతున్నారు.
అవును.
వాటి గురించి అంటే వాటి పైన ఉన్న కాన్సంట్రేషన్ వీళ్ళు ఇలాంటి చరిత్రలను తెలుసుకోవడంలో చూపించట్లేదు ఇప్పుడున్న తరం.
అవును. జనపదం అనేది జనంతో వచ్చిన పాటలు కాబట్టి జానపదాలు అనేటువంటి మాట కూడా రావడం జరిగింది.
ఆ! అవును.
మనకు ఉండేటువంటి పాటల ద్వారా కూడా మనిషి వికాసానికి ఎట్లా జరిగింది, వికాసం ఎట్లా జరిగింది అనేటువంటి విలువలే కాకుండా ఎలా బతకాలి, సమాజంతో మా ఈ యొక్క వచ్చినటువంటి వాడు ఎలా బతకాలి, ఎలా ముందుకు పోవాలి అనేటి విషయాన్ని స్పష్టంగా అప్పటి జానపదులు దాంట్లో నేర్పించి మనకొక ఆదర్శమైనటువంటి స్ఫూర్తి మార్గాన్ని వాళ్ళు ఏర్పరిచారు.
ఖచ్చితంగా తోడ్పడతాయి.
దాన్ని కూడా వివరిస్తూ మీరు మన నర్మెట్ట నెస్కో అనేటువంటి సంస్థ ద్వారా ఒక చక్కటి boddemma పరిశోధనాత్మక వీడియోని కూడా మీరు తయారు చేసి అందించారు. మన వారసత్వానికి ఈ పండుగలు, కట్టడాలు ఎట్లా ప్రతీకలుగా వారసత్వంగా నిలుస్తాయి, సంపదగా నిలుస్తాయి అనేటువంటి విషయాన్ని చక్కగా అందించారు. నెక్స్ట్ జరిగేటువంటి బతుకమ్మ, రేపటి నుంచి మనం బతుకమ్మ ఆటని ప్రారంభించుకుంటాం. అది కూడా మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లో 7 రోజులు అట్లా ఆ ప్రాంతానికి సంబంధించిన ఆచారాన్ని బట్టి వాళ్ళు మార్చుకుంటూ వెళ్తున్నారు. ఆ పండుగల్లో కూడా ప్రకృతికి సంబంధించినటువంటి విషయాలు అంటే చెరువు సంబంధించినటువంటి కానివ్వండి, తర్వాత మనకు వచ్చేటువంటి ఆడేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు ప్రసాదం తీసుకొని రావడం, బొడ్డెమ్మను లేదా బతుకమ్మను తయారు చేసేటువంటి దాంట్లో ప్రకృతికి సంబంధించినటువంటి వస్తువులు వాడడం, ఇలా అన్నిట్లో కూడా వైజ్ఞానికత, ఒక సైన్స్ కూడా దాగి ఉంది అని మా యొక్క ఆలోచన.
ఖచ్చితంగా. అసలు బతుకమ్మ అంటేనే మనం పువ్వులతోని కొలుస్తాం గదా! ఆ పువ్వులన్నీ గూడా మనకు ఆయుర్వేదిక్ చెట్లకి సంబంధించిన వాటి నుంచే వస్తాయి. ఇప్పుడు గునుగు పువ్వు గాని, గుమ్మడి పువ్వు గాని ఇవి 2 కూడా ఆయుర్వేదికే. తర్వాత ఇంక ఈ బంతి పువ్వులు అన్నీ గూడా మళ్ళీ ఈ బతుకమ్మ వచ్చే సీజన్‌లో పూసే పువ్వులే ఎక్కువుంటాయి. కట్ల పువ్వులు గానీ, ఇంకా గట్ల పువ్వులంటారు, కట్ల పువ్వులంటారు. ఈ బంతి, ఈ చామంతి పువ్వులు గూడా మనం పెడతాము. గులాబీ పువ్వులు పెడతాము. రుద్రాక్ష పువ్వులు ఇంకా ఈ boddemma పండుగలో ప్రత్యేకమైన పువ్వులు. అవి కేవలం మనం boddemma ఆట ఆడే టైంకి మాత్రమే పూస్తాయి. అవి మార్నింగ్ నుంచి అసలు పూయనే పూయయి. కానీ ఈవినింగ్ టైంలో పూస్తాయి. ఈ పువ్వులన్నిట్లని గూడా మనం చెరువులో ఏయడం వల్ల గూడా ఆ చెరువులో ఉన్న బ్యాక్టీరియాను గూడా తీస్తది అనేది గూడా ఒక సైన్స్ అనే సైంటిఫిక్‌గా చెప్పిందే అది.
సరే.
అది గూడా నేను విన్నా. నాకేం తెలీదు.
అవును.
అంటే ఇవన్నీ ఆయుర్వేదిక్‌కి సంబంధించినవే.
అవునమ్మా. అదే వారు వాడేటువంటి.
ఆ! అందుకనే మనం పువ్వులను కొలుస్తున్నాం గాబట్టి బతుకమ్మ అని అంటున్నాం. అంటే అది ఎప్పటికి గూడా బ్రతికే ఉండాలని జెప్పడానికి.
అవును. అలాగే మనకు ఉండేటువంటి ఈ 9 రోజుల పండుగలో కూడా రోజు తీరొక్క ప్రసాదము చేయడము, దాంట్లో గౌరమ్మగా పసుపుతో తయారు చేయడము, ఇవన్నీ కూడా మనకి యాంటీబయాటిక్‌కి సంబంధించి ఉంది.
అవును. యాంటీబయోటిక్‌కి సంబంధించిన. ఆ!
అలాగే ఈ యొక్క సంస్కృతిలో మనము గొప్పగా భావించాల్సింది మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతే మనకు రక్షణ. దాన్ని మనం కాపాడుకుంటే, దాంతో మనం మన జీవనం సాగిస్తే అదే మనకు ఒక దేవతలాగా మనల్ని కాపాడుతుంది అనేటువంటి ఒక చక్కటి సందేశాన్ని ఇవ్వడానికి వెనకటి సంబంధించినటువంటి వాళ్ళు చక్కటి అవకాశాన్ని మనకు అనుగ్రహించారు ఈ పండుగల ద్వారా. ఆ పండుగల యొక్క మర్మాలు ప్రస్తుతం ముందుకు సాగుతూ ఉన్నాయి.
ఆ!
ఈ యొక్క వారసత్వ అనుచరణ అనేటువంటి ఇంకా ముందు కూడా ఇలాగే కొనసాగాలి. ఈ యొక్క పండుగల యొక్క విలువలు మనం తెలుసుకొని అడుగు ముందుకు వేయాలి. ప్రతి ఒక్కరూ కూడా, అది ప్రభుత్వాలే కానీ లేదా సంస్థలే కానీ, సామాజికమైనటువంటి సమాజాలే కానీ, అందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని అందుకొని మన యొక్క వారసత్వాన్ని, మన అస్తిత్వాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నం చేయాలి అని మేము కోరుకుంటున్నాం. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా జనానికి ఒక చైతన్యాన్ని కలిగించి, స్ఫూర్తి బాటను చూపించి, చక్కగా మన పండుగలని, మన పండుగల వెనకాల ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకొని భావితరాలకు ఈ యొక్క వెలుగులని, వారసత్వ సంపదని అందించే విధంగా అందరూ ముందుకు సాగితేనే మన యొక్క సంస్కృతికి, మన తెలంగాణ ఉద్యమానికి ఒక ప్రతీకగా నిలిచి వారు చేసినటువంటి త్యాగాలకి ఒక విలువను చేకూర్చిన వాళ్ళం అవుతామని భావిస్తూ ఉన్నా. చాలా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం ఇంకా మరింతగా ముందుకు సాగాలి అని, మన నెస్కో ఇంకా మరింత సమాజంలో చైతన్య పరంగా ముందుకు సాగుతూ దానికి కావాల్సిన బలం కూడా సంస్థకు అందరి ద్వారా అంది ఇంకా వికాసం పొందాలి అని కోరుకుంటూ ఉన్నాం.
Thank you sir. Boddemma పండుగను కాపాడదాం, తెలంగాణ సంస్కృతిని భావితరాలకు అందిద్దాం.